వెయ్యేండ్లు తల్లుల కీర్తి, భక్తుల విశ్వాసాలు వర్ధిల్లేలా మేడారం అభివృద్ధి ఉంటుంది. గద్దెల మూల స్వరూపం మార్చకుండా తల్లులు పూజారులతో చర్చించి వారి ఆమోదంతో పనులు జరుగుతాయి. ములుగు అభివృద్ధి ప్రణాళిక నమూనా వీడియోను విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క, ఇతర పెద్దలు.
గట్టు నేను సమ్మక్కనున్నా, నా భర్త పగిడిద్దరాజు, నా బిడ్డ రక్త సరళ, అల్లుడా గోవిందరాజు, నా బిడ్డ నాగులమ్మ, నా కొడుక జంపన్న, నా ముద్దు బిడ్డలు ఇక నిత్యము మీరు నన్ను గోలు దూరే, ఇక సల్లంగా మిమ్మల్ని ఇక కాపాడుతానే. నా వరంగల్ల జిల్లా తాడువాయి మండలంబు నాది మేడారము గట్టు, నేను సమ్మక్కనున్నా, నా భర్త పగిడిద్దరాజు, నా బిడ్డ రక్త సరళ, అల్లుడా గోవిందరాజు, నా బిడ్డ నాగులమ్మ, నా కొడుక జంపన్న, నా ముద్దు బిడ్డలు ఇక నిత్యము మీరు నన్ను గోలు దూరే, ఇక సల్లంగా మిమ్మల్ని ఇక కాపాడుతానే.